Hyderabad పాతబస్తీ పురానాపూల్లో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పురానాపూల్లో ఉన్న శివాలయంలో ఉన్న ముగ్గురు ఆలయ సిబ్బందిని హైడ్రా అధికారులు క్రేన్ సహాయంతో బయటకు తీశారు. అలాగే మూసీ నది శ్మశాన వాటిక వద్ద నదిలో కూడా ఓ వ్యక్తి చిక్కుకుపోగా హైడ్రా తాడు సహాయంతో పైకి లాగి అతన్ని కాపాడారు. Hyderabad పాతబస్తీ పురానాపూల్లో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పురానాపూల్లో ఉన్న శివాలయంలో ఉన్న ముగ్గురు ఆలయ సిబ్బందిని హైడ్రా అధికారులు క్రేన్ సహాయంతో బయటకు తీశారు. అలాగే మూసీ నది శ్మశాన వాటిక వద్ద నదిలో కూడా ఓ వ్యక్తి చిక్కుకుపోగా హైడ్రా తాడు సహాయంతో పైకి లాగి అతన్ని కాపాడారు. Hyderabad పాత బస్తీ పురానాపూల్లో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పురానాపూల్లో ఉన్న శివాలయంలో ఉన్న ముగ్గురు ఆలయ సిబ్బందిని హైడ్రా అధికారులు క్రేన్ సహాయంతో బయటకు తీశారు. అలాగే మూసీ నది శ్మశాన వాటిక వద్ద నదిలో కూడా ఓ వ్యక్తి చిక్కుకుపోగా హైడ్రా తాడు సహాయంతో పైకి లాగి అతన్ని కాపాడారు. Hyderabad పాత బస్తీ పురానాపూల్లో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పురానాపూల్లో ఉన్న శివాలయంలో ఉన్న ముగ్గురు ఆలయ సిబ్బందిని హైడ్రా అధికారులు క్రేన్ సహాయంతో బయటకు తీశారు. అలాగే మూసీ నది శ్మశాన వాటిక వద్ద నదిలో కూడా ఓ వ్యక్తి చిక్కుకుపోగా హైడ్రా తాడు సహాయంతో లాగి అతన్ని కాపాడారు.
ఇక దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, Hyderabad లో పాత బస్తీలో వరద ఉధృతి ఎక్కువగా ఉంది, దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఉన్నటువంటి భారీ వర్షాలకు సంబంధించి ప్రాంతం కావచ్చు, Hyderabad కావచ్చు, వర్షాలకు మూసీ నది ఉప్పొంగుతుందని చెప్పాలి. అదేవిధంగా ఈ లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఈ నేపథ్యంలో కూడా పాత బస్తీలోని పురాణపూల్కి సంబంధించి ఈ ఒక్కసారి వచ్చిన వరదకి పురాణపూల్ మొత్తం నీట మునిగింది. అదేవిధంగా ఎంపీ ఎంపీ బస్ స్టేషన్ దగ్గర కూడా మొత్తం నీళ్ళు రావడంతో కూడా అక్కడ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు ఏదైతే ఎంబీబీఎస్ బస్ స్టాండ్ కూడా నీట మునిగిందని చెప్పాలి. అదేవిధంగా ప్రయాణికులను అటు సురక్షితంగా తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా పురాణపూల్లోని ఒక శివాలయం మొత్తం నీట మునిగిన నేపథ్యంలో కూడా పూజారి కుటుంబం ఆ మూసి వరద నీటిలో చిక్కుకున్న నేపథ్యంలో కూడా హైడ్రా సిబ్బంది వారిని కాపాడారు. మరోవైపు దీనికి సంబంధించి ఏదైతే ఒక వ్యక్తి, అదేవిధంగా ఇంకో వ్యక్తి కూడా వరదకి ఏదైతే ఈ మూసి వరదకు చిక్కు కొట్టుకపోతున్న నేపథ్యంలో కూడా హైడ్రా సిబ్బంది వారిని కాపాడిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మూసి ఉగ్ర రూపం దాల్చిందని చెప్పాలి. అదేవిధంగా ఏదైతే ఇటు చాదరగట్టు ప్రాంతంలో కావచ్చు, అది ప్రాంతం కూడా ఆ రోడ్డు రోడ్డు మీద నుండి కూడా బ్రిడ్జి మీద నుండి వాటర్ వెళ్తున్నాయి. అదేవిధంగా ముసరాంబాగ్ మొత్తం బ్రిడ్జి నీట మునిగే నేపథ్యంలో కూడా ముసరాంబాగ్ ని అక్కడ మూసి నదిని అంటే ఆ రాకపోకల్ని మొత్తం నిలిపివేశారు. సో ఈ క్రమంలో కూడా మరో మరో రెండు రోజుల పాటు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులను సీఎం ఆదేశించారు. అదేవిధంగా ముఖ్య అధికారులతో కూడా సమీక్షా సమావేశం నిర్వహించి లోతట్టు ప్రాంత ప్రజల్లో ఆ ప్రాంతాల్లో కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలకు సంబంధించి కూడా దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా లేదా హైడ్రా సిబ్బంది కావచ్చు, అదేవిధంగా ఆ దీంట్లో ఏదైతే ఆ జిహెచ్ఎంసీ సిబ్బంది, ఇతర ఫైర్ సిబ్బంది కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా అప్రమత్తంగా ఉండి మొత్తం లోతట్టు ప్రాంతాలలో ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా కూడా ఆ చర్యలు చేపట్టాలంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అదేవిధంగా ముప్పు ప్రాంత ప్రజలకు సంబంధించి ఎప్పటికప్పుడు జాగ్రత్తలు వహించు వహిస్తూ కూడా ముప్పు ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేయాలి. అదేవిధంగా వారిని పునరావాస కేంద్రాలకు తరలించే విధంగా చూడాలి. ఎందుకంటే రానున్న మరో రెండు రోజులు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో కూడా ఇంతకంటే ఎక్కువ మూసి ఎక్కువ ఉగ్ర రూపాన్ని దాల్చి ప్రవహించే అవకాశం ఉన్న నేపథ్యం కూడా లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి అది హైడ్రా అధికారులు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా జిహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి చేశారు. అదేవిధంగా ఇప్పటికే జిహెచ్ఎంసీ మేయర్ ఏదైతే గద్వాల విజయలక్ష్మి కూడా సమీక్ష సమావేశం నిర్వహించి జిహెచ్ఎంసీ అధికారులని అప్రమత్తంగా ఉండే విధంగా కూడా చర్యలు చేపట్టారు. సో ఈ నేపథ్యంలో కూడా ఇప్పటికే ఏదైతే ఈ మూసి ఉప్పొంగిపోతున్న నేపథ్యంలో కూడా రాగల ఇరవై నాలుగు గంటల్లో మరో అల్పపీడనం ఏర్పడుతుంది. సో ఈ నేపథ్యంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా అధికారులు ఉండి సహాయక చర్యల్లో పాల్గొనాలంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా ఆ మేయర్ గొత్తు ఏదైతే గద్వాల విజయలక్ష్మి కూడా అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో కూడా హైదరాబాద్ సిబ్బంది ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, అదేవిధంగా నాలాలు పొంగిపోతున్న నేపథ్యంలో అక్కడ నాలాలు పొంగిపోతే ఏరియాలో హైదరాబాద్ సిబ్బంది అప్రమత్తంగా ఉంటున్నారు. అదేవిధంగా ఆ ఏ లోతట్టు ఎప్పటికప్పుడు సూచనలు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అయితే శ్రీనివాస్, ఇక రేవంత్ రెడ్డి అయితే పలు సూచనలు అధికారులకి హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక లోతట్టు ప్రాంతాలకి సంబంధించి ఎలాంటి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు, ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
ముఖ్యంగా ఈ పాతబస్తీ పురాణపుల్లో మొత్తం నీట మునిగింది. అదేవిధంగా గత మనం చూడొచ్చు Hyderabad ప్రాంతంలో కూడా బంజారా కాలనీ మొత్తం నీట మునిగింది, నీట మునిగింది. ఇప్పటికి ఇప్పటికీ ఇక్కడ ఆ ప్రజలు ఆ నీటిలో అంటే నీటిలోనే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. సో ఇంకా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక్కడ తినడానికి తిండి లేని నేపథ్యంలో కూడా లేక కొంతమంది కూడా అక్కడ వారికి ఆ సహాయ అందిస్తున్న పరిస్థితి ఉంది. ఆహార పొట్లాలు మిగతా సరుకులు కూడా అంటే అందిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో కూడా మీకు లోతట్టు ప్రాంత ప్రజలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అధికారులు ఆదేశించిన నేపథ్యంలో కూడా అక్కడ ఫోకస్ హైడ్రా సిబ్బంది అధికారులు అయితే ఫోకస్ పెట్టారు. లోతట్టు ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఆ ప్రజల్ని అక్కడి నుంచి తరలించే విధంగా కూడా చర్యలు చేపట్టారని చెప్పచ్చు. ఇంకోవైపు ఆ మరో కింది అంటే మూసి ఆ అంటే ఇటు మరొకసారి మరోవైపు ఏంటంటే ఇటు హుసేన్ సాగర్ కూడా నిండుకుండలాగా తయారైంది. హుసేన్ సాగర్ గేట్లు కూడా ఎత్తిన నేపథ్యంలో కూడా ఇటు హుసేన్ సాగర్ లో నీరు కావచ్చు, అదేవిధంగా మూసి ఎగువ నుంచి వస్తున్నటువంటి మూసి వరద కావచ్చు. సో ఈ ఉగ్ర రూపం దాల్చడంతో కూడా ఇటు ఆ పక్కన మూసి పక్కన ఉన్నటువంటి ఆ ఏదైతే ఆ ఇండ్లలోకి నీరు చేరడం, అదేవిధంగా ఇంట్ల నుండి బయటకు రాకుండా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. వారందరినీ కూడా ఎప్పటికప్పుడు హైదరాబాద్ సిబ్బంది, జిహెచ్ఎంసీ సిబ్బంది కాపాడుతున్నారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఈ సహాయక చర్యల్లో పాల్గొన్న నేపథ్యంలో కూడా మూడు డిపార్ట్మెంట్లు సహాయక చర్యలు నిమగ్నమయ్యాయి. సో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాలంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి అధికారులకైతే దిశానిర్దేశం చేశారు.
అయితే శ్రీనివాస్, ఇక చాదర్ఘాట్ లో అయితే ఎక్కువగా ప్రవహిస్తా ఉంది మూసీ నది ఉధృతం దాల్చిందని చెప్పాలి. ఇక దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి? అందులో కూడా అక్కడ ఫ్లైఓవర్ వేస్తున్న పరిస్థితి ఉంది, అక్కడ ఆ సామాన్లు కూడా అందులోనే కొట్టుకుపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాం కదా, అసలు ఏం జరుగుతుంది అక్కడ?
చాదర్ఘాట్ అనేది లోతట్టు ప్రాంతం అని చెప్పాలి.
మూసి పక్కనే పునరావాస అంటే నివాసాలు ఏర్పడుతున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారి మొత్తం నీటిలో మునిగిపోయిన పరిస్థితి, వాళ్ళ సామాన్లు కూడా నీటిలో కొట్టుకుపోయాయి. అయితే హైడ్రా సిబ్బంది అప్రమత్తం చేసినప్పటికీ కూడా వారు వరద ఉధృతిని ఊహించి కూడా అప్రమత్తం చేసినప్పటికీ కూడా వారి పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోవడానికి సుముఖత చూపిన నేపథ్యంలో కూడా ఒక్కసారి వచ్చినట్టు వరదలు వారి సామాన్లు మొత్తం కొట్టుకుపోయిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కూడా వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ తరలించారు. సో అదేవిధంగా ముసరాంగ ముసరంబాగ్ బ్రిడ్జ్ కి సంబంధించి కూడా అక్కడ మొత్తం నీట మునిగిన నేపథ్యంలో కూడా ఆ రోడ్డుని ఇటు దిల్సుఖ్ నగర్ నుండి అంబర్పేట వైపు, అంబర్పేట నుండి దిల్సుఖ్ నగర్ వైపు ఆ రహదారిని మొత్తం ముసరంబాగ్ బ్రిడ్జ్ క్లోజ్ చేసి వేరే దారి మళ్లించారని చెప్పాలి. అదేవిధంగా ఇక్కడ నుంచి ఇటు కోటి నుండి కూడా ఏదైతే చాదర్ఘాట్ మీద వెళ్తున్నటువంటి వాహనాలు, దిల్సుఖ్ నగర్ వైపు వెళ్తున్నటువంటి వాహనాలకు సంబంధించి కూడా ఇబ్బందులు అవుతున్న నేపథ్యంలో ఆ రహదారిని కూడా మూసారు. సో ఈ నేపథ్యంలో కూడా మరొకసారి వచ్చే రానున్న భారీ వర్షానికి కూడా మరి మూసి ఉధృతంగా ప్రవహించే అవకాశం ఉన్న నేపథ్యంలో అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా అయితే హైడ్రా సిబ్బంది, అదేవిధంగా జిహెచ్ఎంసీ సిబ్బంది అయితే సహాయక చర్యలు చేపడుతున్నారు అని చెప్పచ్చు.
అయితే శ్రీనివాస్, ఇక Hyderabad కి అలాగే Telangana లో ఎలాంటి అలర్ట్ ఉంది? ఇంకా ఎన్ని రోజులు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు కనబడుతుంది?
అయితే Telangana Telangana జిల్లాల్లో పదహారు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా మరొక కొన్ని జిల్లాలకు ఏదైతే రెడ్ అలర్ట్ జారీ చేశారో, ఎల్లో అలర్ట్ అన్ని అంటే మొత్తం రాగల రెండు రోజుల్లో కూడా భారీ నుండి అటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో కూడా అన్ని జిల్లాల్లో ఇప్పటికీ ఏదైతే చెరువులు నిండుకుండలాగా తయారైనాయి, అదేవిధంగా కట్టలు దిగే పరిస్థితి ఉంది. సార్ రోడ్లు మొత్తం నీట మునిగిన పరిస్థితి, అదేవిధంగా రాకపోకలకు ఇబ్బంది, ప్రధాన రహదారులు కూడా నీట మునిగిన నేపథ్యంలో కూడా రాకపోకలకు జాతీయ రహదారులు అంతరాయం ఏర్పడుతున్న నేపథ్యంలో కూడా మరొకసారి అల్పపీడనం ఏర్పడింది. సో ఈ నేపథ్యంలో కూడా భారీ నుండి భారీ వర్షాలు కురుస్తాయని కూడా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో కూడా అన్ని జిల్లా కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే వారితో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి తగు సూచనలు సలహాలు ఇచ్చారు. అదేవిధంగా దిశానిర్దేశం చేశారని చెప్పాలి. ఈ నేపథ్యంలో కూడా అన్ని జిల్లాల కలెక్టర్లు ఎప్పటికప్పుడు ఇటు ఇరిగేషన్ సిబ్బంది కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ, అదేవిధంగా డిజాస్టర్ ఫోర్సు అంత అధికారులతో కూడా సమన్వయం చేసుకుంటూ లోతట్టు ప్రాంత ప్రజలకి తగు సూచనలు సలహాలు ఇవ్వడంతో పాటు వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఎందుకంటే మనం ఇక్కడ చూసాము, గతంలో కూడా జరిగినటువంటి ఆ నేపథ్యంలో కూడా అన్ని దృష్టిలో పెట్టుకుని ముందస్తుగానే ఎప్పటికప్పుడు సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు Telangana వ్యాప్తంగా అని చెప్పాలి.
అక్కడ హిమాయత్ సాగర్ లో వరద వచ్చి చేరుతోంది, నీరు కూడా రహదారుల వెంబటే పైన కూడా ప్రవహిస్తున్న ఇది కూడా చూస్తున్నాం మనం. దానికి సంబంధించి అంటే ఇరిగేషన్ కి సంబంధించి కావచ్చు, రహదారులకి సంబంధించి కావచ్చు, ఓఆర్ఆర్ దగ్గర ఎలాంటి చర్యలు చేపట్టారు? అంటే ఆ జనాలు అక్కడ నుంచి ఎలా బయటికి వెళ్లేలాగా చర్యలు తీసుకుంటున్నారు, ఎలాంటి ఏర్పాట్లు చేశారని చెప్పొచ్చు?
జంట జలాశయాలు మాత్రం నిండకుండలా తయారైనాయి. ఈ నేపథ్యంలో కూడా అక్కడ మొత్తం ఆ భారీ భారీ వరద రావడంతో కూడా ఇటు ఉస్మాన్ సాగర్, అదేవిధంగా నిజాం సాగర్ మొత్తం నిండిపోవడంతో కూడా అక్కడ రోడ్లు జలమయమయ్యాయని చెప్పాలి. ఈ నేపథ్యంలో కూడా అక్కడ రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. అక్కడ నుండి మూసికి భారీగా వరద వస్తున్న నేపథ్యంలో కూడా ఆ ప్రాంతాలు మొత్తం నీట మునిగి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. అక్కడ పరివాహక ప్రాంత ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నీట మునిగిన నేపథ్యంలో నేపథ్యంలో కూడా అందరికీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారని చెప్పాలి అధికారులు. ఈ నేపథ్యంలో కూడా హైడ్రా అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. సో ఎప్పటికప్పుడు వారికి సూచనలు సలహాలు ఇస్తూ కూడా వారందరినీ తరలించి ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. సో ఆ హిమాయత్ సాగర్ పరివాహక ప్రాంతం కావచ్చు, ఉస్మాన్ సాగర్ పరివాహక ప్రాంతంలో కూడా మొత్తం ఆ ఏరియా మొత్తం నీట మునిగిందని చెప్పొచ్చు. మరొక రానున్న ఈ రెండు రోజుల్లో కూడా భారీ అతి భారీ వర్షాలు కురిసే కురిసే నేపథ్యంలో కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో కూడా అక్కడ అందరినీ అప్రమత్తంగా చేశారు. మరోవైపు ఇటు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచి వస్తున్నట్టు వరద హుస్సేన్ సాగర్ కూడా నిండుకుండలాగా తయారైన నేపథ్యంలో కూడా అక్కడే ఇప్పటికే హుస్సేన్ సాగర్ నుండి నీటిని కిందికి దిగువ వదిలిన నేపథ్యంలో కూడా మూసి ఉధృతంగా ప్రవహిస్తుంది. సో మొత్తం Hyderabad మొత్తం ఏదైతే కొన్ని లోతట్టు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కున్న నేపథ్యంలో కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మాత్రం సహాయక చర్యలు అయితే హైడ్రా, అదేవిధంగా రెవెన్యూ, ఇటు డిజాస్టర్ ఫోర్స్ అయితే పాల్గొందని చెప్పొచ్చు.
అయితే శ్రీనివాస్, ఇక లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలని అంటే ఎక్కడ వాళ్ళకి పునరావాస కేంద్రాలను ఏర్పి ఏర్పాటు చేశారు? అలాగే చూసుకుంటే ఎంజీబీఎస్ దగ్గర చాలా వరద వచ్చిన పరిస్థితి, నీరు వచ్చిన పరిస్థితి కూడా కనబడుతుంది. అసలు ప్రయాణించే పరిస్థితి, ప్రయాణికుల పరిస్థితి ఏంటి? బస్సులకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
పునరావాస కేంద్రాల విషయానికి వస్తే ఇప్పటికే ఏదైతే స్కూల్స్ దసరా సెలవుల నేపథ్యంలో కూడా సెలవులు ఇచ్చిన నేపథ్యంలో కూడా అక్కడ సమీపంలోని ఆ స్కూళ్లలో కావచ్చు, కాలేజీల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వారిని అక్కడికి తరలిస్తున్నారు. అదేవిధంగా ఎంజీబీఎస్ కి సంబంధించి మొత్తం ఆ ఏ ప్రాంతం అంతా నీట మునిగిన నేపథ్యంలో కూడా బస్సులకు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుంది. అదేవిధంగా ఆ ఊర్లకు అంటే ఊర్లలోకి వెళ్ళడానికి అంటే సెలవులు కావడంతో కూడా అటు పట్టణాల నుండి పల్లెలకు వెళ్ళడానికి ప్రజలు పెద్ద మొత్తంలో ఎంజీబీఎస్ కు వెళ్తున్న నేపథ్యంలో కూడా వారందరూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. అదేవిధంగా గంటల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ రాకపోకలకు ఇబ్బంది అవుతున్న నేపథ్యంలో కూడా మొత్తం నీరు అక్కడ మూసి మొత్తం ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో కూడా ఇబ్బందులు తలెత్తున్న క్రమంలో వారందరినీ ఆ సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా అధికారులు అయితే కృషి చేస్తున్నారు. సో ఈ క్రమంలో కూడా అక్కడ సమీప ప్రాంతంలో ఉన్నటువంటి ఆ జనవాసాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో వారందరినీ సమీప ప్రాంతంలో ఉన్నటువంటి పునరావాస కేంద్రాలకు ఏర్పాటు చేసి సెలెక్ట్ చేసినటువంటి ఆ ప్రాంత పునరావాస కేంద్రాల్లో వారందరినీ తరలిస్తున్నారు. సింధు.
అయితే శ్రీనివాస్, జిల్లాల పరిస్థితి ఏంటి? అక్కడున్న గ్రామాల్లో పంట పొలాలకు సంబంధించి కావచ్చు, ఇక నదులకు సంబంధించి ఇక నిండు కుండల్లా తలపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక జిల్లాలకు సంబంధించి ప్రజలని ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు? ఎలా అప్రమత్తం చేస్తున్నారు అధికారులు?
వర్షాలు ఇప్పటికి కురుస్తున్న నేపథ్యంలో గత వారం రోజుల నుండి కూడా మొత్తం Telangana వ్యాప్తంగా ఆ భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా అన్ని చెరువులు కుంటలు పొంగి పొర్లుతున్నాయి. అదేవిధంగా రహదారులు అన్ని అంటే నీ నీట మునిగే పరిస్థితి, రాకపోకలకు అందరికీ ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఆ అక్కడ ప్రాంతాలు కొన్ని గ్రామాలు కూడా జల దిగ్బంధంలో చిక్కుతున్న నేపథ్యంలో కూడా వాళ్ళందరినీ అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించ తరలిస్తున్నారని చెప్పొచ్చు. ఈ క్రమంలో కూడా ఇప్పటికే మొత్తం పంట నీట మునిగింది. అదేవిధంగా రైతులు లబోదిబోమంటున్న పరిస్థితి, ముఖ్యంగా వరి కావచ్చు, అదేవిధంగా మిర్చి కావచ్చు, పత్తి ఆ నీట మునిగిన నేపథ్యంలో కూడా ఆ వారికి అంటే తమను ఆదుకో ఆదుకోవాలంటూ ప్రభుత్వం ఆదుకోవాలంటూ కూడా ఇప్పటికే వేడుకుంటున్న నేపథ్యంలో కూడా అదేవిధంగా సహాయక చర్యలు కూడా చేపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఈ క్రమంలో కూడా ఒకవేళ మరొక అల్పపీడనం ఏర్పడి రెండు రోజుల్లో భారీ నుండి అంటే ఈ నెల ముప్పై వరకు కూడా వర్షాలు ఉంటాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో కూడా అన్ని జిల్లాలకు సంబంధించి అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా ఏదైతే అక్కడ వర్షాలు అతి ఏమంటే అత్యవసరమైన పనులు ఉంటే తప్ప బయటకు వెళ్ళొద్దంటూ కూడా ఇప్పటికే చెప్తున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రాంత ప్రజలకు సంబంధించి సో ఈ క్రమంలో కూడా ఎప్పటికప్పుడు ఆ లోతట్టు ప్రాంత ప్రజల్ని అప్రమత్తం అయితే చేస్తున్నారు. సో ఆ మొత్తం Telangana వ్యాప్తంగా అన్ని జిల్లాలకు ఇప్పటికే రెడ్ అలర్ట్, అదేవిధంగా ఆరెంజ్ అలర్ట్ తో పాటు ఎల్లో అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అంటే కొన్ని ప్రాంతాల్లో క్లౌడ్ బరస్ట్ అయ్యే విధంగా కూడా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా ప్రత్యేకించి ఆ ప్రాంతాలని ఇప్పటికే ఆ ప్రజల్ని అప్రమత్తంగా చేశారు. అదేవిధంగా అన్ని జిల్లా కలెక్టర్లతో ఇప్పటికే ఆ చర్యలు చేపట్టే విధంగా సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఉన్నతాధికారులు సిఎస్ సోమేష్ కుమార్ కూడా ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు అయితే ఇస్తున్న పరిస్థితి. అప్రమంగా అప్రమత్తంగా ఉండాలంటే మాత్రం ఇప్పటికే ఒక సమీక్ష నిర్వహించి హెచ్చరికలు అయితే జారీ చేశారని చెప్పారు.
Thank you Srinivas.